యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము నుండి పద్దెనిమిది వచనాల వరకు మనము చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మనము చదువుకుందాం. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. కృపగల మా దేవ, దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు మేము చదువుకొని ఉంటుండగా, ఆ వచన భాగాలు మేము ధ్యానిస్తూ ఉంటుండగా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మా ఆత్మలకు కావలసిన మీ ఆత్మీయ ఆహారాన్ని మీరు మాకు అనుగ్రహింపచేయమని, చేరువచ్చిన ప్రతి ఒక్కరితోనూ కూడా మీ వాక్యము ద్వారా మాట్లాడి మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, బలపరచమని, మమ్మల్ని ఆదరించమని, మమ్మల్ని సరిచేయమని ప్రభువా మీ సాన్నిధ్యంలోనికి దినదినం మమ్మల్ని మలచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇక్కడ పదహారవ వచనములో నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని దేవుని యొక్క వాక్య భాగంలో మనము చూస్తూ ఉంటున్నాం. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. ఆయన ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షపు చుక్క పడలేదట. అలాగే ఆయన మరలా ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు వర్షాన్ని పంపించినట్లుగా కూడా మనము చూస్తాం. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయములో మనము చూసినప్పుడు అక్కడ దేవుడు ఏలియా ప్రవక్తతో ఆయన ఒక మాట చెబుతాడు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనం చదువుకుంటున్నప్పుడు దేవుడు ఏలియాతో చెబుతున్నటువంటి మాటలు పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకుంటున్నప్పుడు, అంతట గిలాదు కాపురస్తులు సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము అని యెహోవా సెలవిచ్చినట్లుగా మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఏలియా అనేటువంటి ప్రవక్త ఆహాబు రాజు దగ్గరకు వచ్చి ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించి వెళ్ళిపోయినట్లుగా మనం అక్కడ చూస్తాం. తర్వాత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ వచనములో మనం చూసినప్పుడు, ఆహాబు ఏలియాను చూచి ఇశ్రాయేలు వారిని శ్రమపెట్టువాడవు నీవే కావాయని అతనితో అనగా, అప్పుడు ఏలియా ఏమంటున్నాడంటే, నేను కాను, యెహోవా ఆజ్ఞలను గైకొనక బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలు వారిని శ్రమపెట్టువారై ఉన్నారు అని అక్కడ ఏలియా ఆహాబుతో చెబుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అసలు ఇంతకీ దేవుడు ఎందుకు ఆ కరువును రప్పించాడు? ఎందుకు ఇశ్రాయేలు దేశంలో మూడున్నర సంవత్సరాల వరకు దేవుడు మరి వర్షం లేకుండా చేశాడు? అంత కరువు కాటకాన్ని ఎందుకు దేవుడు రప్పించాడు? దానికి గల కారణం ఏంటి అని మనం చూసినప్పుడు ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయంలో పదహారవ వచనము అలాగే పదిహేడు వచనాలు మనం చూసినప్పుడు దేవుడు ఎందుకు ఆ కరువును ఆయన రప్పించాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం అక్కడ చూడవచ్చు. ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ దేవుని యొక్క వాక్యం ఈ విధంగా వ్రాయబడింది. మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. లేని ఎడల యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును, అప్పుడు వాన కురియదు, భూమి పండదు. యెహోవా మీకిచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు అని దేవుడు ముందుగానే ఇశ్రాయేలు ప్రజలకు తన హెచ్చరికను దేవుడు ముందుగానే చేశాడు. కాబట్టి ఎందుకు ఇశ్రాయేలు దేశంలో దేవుడు ఆ కరువును రప్పించాడు? ఎందుకు మూడున్నర సంవత్సరాల వరకు వర్షపు చుక్క కూడా ఆకాశం నుండి భూమి మీద రాలలేదు అంటే దానికి కారణం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి వాళ్ళు విడిచిపెట్టి వారి కొరకు దేవుళ్ళు దేవతలను చేసుకొని విగ్రహారాధకులు మారిపోయి ఆ దేవుని దుఃఖపెట్టిన వారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు ఏలియా ప్రవక్తను పంపించి, ఇదిగో నా మాట ప్రకారముగా మరి ఒక మూడున్నర సంవత్సరాల వరకు వర్షపు చుక్క కూడా ఈ భూమి మీద పడదు అని చెప్పేసి ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. కాబట్టి దేవుడు వారికి ముందుగానే చెప్పాడు, ఎందుకంటే మీరు నన్ను విడిచి ఇతర దేవుళ్ళు దేవతల తట్టు మీరు తిరగకుండా మీ హృదయాలను జాగ్రత్తగా చూచుకోండి. ఒకవేళ మీరు నన్ను విడిచిపెట్టి సృష్టికర్తను మీరు విడిచిపెట్టి ఒకవేళ సృష్టిని మీరు ఆరాధించినట్లయితే ఏం చేస్తాడట దేవుడు? ఆకాశాన్ని నేను మూసివేస్తాను, అప్పుడు వాన కురియదు, వర్షం లేదు కాబట్టి భూమి పండదు, భూమి పంటలను ఇవ్వదు అని దేవుడు ముందుగానే వారికి హెచ్చరికను చేశాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని హెచ్చరికను వారు మరచిన వారై వారు ఇష్టానుసారులుగా మరి వారి కొరకు దేవుళ్ళు దేవతలను వారు పుట్టించుకొని చేసుకొని విగ్రహారాధకులు మారిపోయారు. కాబట్టి మరి దేవుడు మూడున్నర సంవత్సరాల వరకు ఆ దేశంలో వర్షం లేకుండా పంటలు లేకుండా గొప్ప కరువును దేవుడు ఇశ్రాయేలు దేశంలో రప్పించినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఒకానొక సమయంలో మరి ఆహాబుకు ఏలియా ఎదురుపడ్డప్పుడు మరి అహాబు రాజు ఏమంటా ఉన్నాడంటే, ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువాడవు నీవే కావాయని ఏలియాతో అనగా, అప్పుడు ఏలియా ఏమంటున్నాడంటే, నేను కాదు, యెహోవా ఆజ్ఞను గైకొనక బయలు దేవతలను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువారై ఉన్నారు. నేను కాదు, ఒక రాజుగా ప్రజలకు ముందుండి దైవ మార్గమును నడిపించాల్సిన నీవే విగ్రహారాధకులు మారిపోయావు. నీవు నీ ఇంటి వారే ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజలు శ్రమల పాలు కావడానికి, కరువులో చిక్కుకోవడానికి నీవే కారణమయ్యావు అని చెప్పేసి అక్కడ ఏలియా మరి ఆహాబుతో మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏలియా ఏమంటాడంటే ఆ పంతొమ్మిదవ వచనంలో, అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలు వారినందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల ఏబది మందిని, అషేరాదేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువనంపుమని చెప్పెను. అహాబు ఇశ్రాయేలు వారి అందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చెను. ఏలియా జనులందరూ దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన్ను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటనైనను పలుకక పోయిరి. కాబట్టి ఏలియా ఏం చేశాడంటే అహాబు రాజుతో, మరి నీవు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆ కర్మేలు పర్వతం మీద నువ్వు వారిని సమకూర్చు. అంత మాత్రమే కాదు, మరి బయలు దేవత ప్రవక్తలు ఉన్నారు కదా నాలుగు వందల యాభై మంది ఆ ప్రవక్తలను, అలాగే అషేరా దేవునికి సంబంధించిన నాలుగు వందల ప్రవక్తలను వారందరినీ కూడా నువ్వు తీసుకొని కర్మేలు పర్వతం దగ్గరికి నీవు వారిని రప్పించమన్నప్పుడు అహాబు దూతలను పంపించేసి వాళ్ళందరినీ కూడా కర్మేలు పర్వతం మీదకి వాళ్ళందరినీ సమకూర్చాడు. అప్పుడు ఏలియా ఇశ్రాయేలు ప్రజలతో అంటాడు, ఎన్నాళ్ళ మట్టుకు మీరు దేవుణ్ణి విడిచిపెట్టి దేవుళ్ళు కాని వాటికి మీరు దాసులుగా ఉంటారు? ఎందుకు మీరు రెండు మార్గాలు రెండు తలంపులు మీరు కలిగి ఉంటారు? ఉంటే దేవుని వైపు అయినా ఉండండి, లేదా మరి విగ్రహాల వైపు అయినా మీరు ఉండండి అన్నట్లుగా మరి ఏలియా మాట్లాడినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎవ్వరు కూడా సమాధానం చెప్పకుండా వారు మౌనంగా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇరవై రెండవ వచనంలో, అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడనే శేషించి ఉన్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల ఏబది మంది ఉన్నారు, మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి. వారు వాటిలో ఒకదాన్ని కోరుకొని దాన్ని తునకలుగా చేసి క్రింద అగ్ని ఏమీ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్ని ఏమీ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదురు. తర్వాత మీరు మీ దేవతల పేరును బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తాను. ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరము ఇచ్చిరి.
ఏలియా ఏం చెప్పాడంటే, రెండు ఎడ్లను మీరు తీసుకొని రండి, అందులో నేను ఒక దా-, ఒక ఎద్దును నేను తీసుకుంటాను, దాన్ని బలిగా అర్పించేసి మొత్తం మీద దాన్ని బలిపీఠం మీద పెట్టేసి మరి ఏ అగ్ని లేకుండా మరి ఎవరైతే వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేసినప్పుడు మరి అగ్ని ఏమి లేకుండానే అది బూడిదగా మారుతుందో, ఆ యొక్క అగ్ని చేత మరి ఆ దహన మాంసము ఎప్పుడైతే బూడిదగా మారుతుందో మరి వారి దేవుడే దేవుడు అని చెప్పేసి మనం అక్కడ నిరూపణ చేద్దామని చెప్పేసి ఏలియా అన్నప్పుడు మరి అక్కడ ఏం జరిగిందని మనం చూసినప్పుడు ఇరవై ఐదు వచనంలో, అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు గనక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, అయితే మీరు అగ్ని ఏమీ క్రింద వేయవద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దు తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు బయల మా ప్రార్థన వినమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి గాని ఒక మాట అయినను ప్రత్యుత్తరమిచ్చు వాడెవడును లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. ఎప్పటి నుంచట? ఉదయము మొదలుకొని ఉదయము మొదలుకొని వారు మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారట అంటే వారి దేవతకు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ వారి ప్రార్థనకు జవాబు రాలేదు. బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ ఎద్దు మరి కాలి పోలేదు. ఆ తర్వాత ఏలియా మరేమంటున్నాడంటే ఇరవై ఏడవ వచనంలో, మధ్యాహ్నము కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరమున ఉన్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోవుచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అరుస్తూ ఉన్నారు, గంతులు వేస్తూ ఉన్నారు. కానీ వారు నమ్ముకున్న దేవుడు దేవత ఎవరు కూడా వారికి సమాధానము ఇవ్వట్లేదు. ఇక మధ్యాహ్నం అయిపోయినప్పుడు ఏలియా మరి ఎగతాళి చేసినట్లుగా, ఒకవేళ వాడు ప్రయాణం చేస్తూ ఉన్నాడేమో, ఒకవేళ పడుకొని ఉన్నాడేమో, మీరు లేపాలేమో అని చెప్పేసి ఆ విధంగా మరి వారిని మరింతగా అపహాస్యము చేస్తూ ఉన్నాడట. తర్వాత ఇరవై తొమ్మిదవ వచనంలో, ఈ ప్రకారం మధ్యాహ్నం అయిన తర్వాత అస్తమయ నైవేద్యము అర్పించే సమయం వరకు వారు ప్రకటనము చేయుచు వచ్చిరి గాని మాట అయినను ప్రత్యుత్తరమిచ్చు వాడైనను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయినను. అప్పుడు ఏలియా నా దగ్గరకు రండి అని జనులందరితో చెప్పగా, అంతకుముందు మనం చూసినప్పుడు ఇరవై ఎనిమిదవ వచనంలో, వారు మరిగట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచు ఉండిరి.
కేకలు వేయుచు మట్టుకు చొప్పున కత్తులతోను శాస్త్రములతోను కోసుకొనుచుండిరి.
ఇవేమి చేసినా కూడా మరి వారి దేవుని నుంచి జవాబు వారికి రాలేదట. అప్పుడు ఏలియా ఏం చేసిండంటే మరి
ముప్పై.
ముప్పై వచనములో వాడైనను అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి యెహోవా వాక్కు ప్రత్యక్షమై నీ నామము ఇశ్రాయేలగునని వాగ్దానం నొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమునకు బలిపీఠము కట్టించి
దాని చుట్టూ
దాని చుట్టూ రెండు మానికల గింజలు పట్టునంత లోతుగా కందకమొకటి త్రవ్వించి కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశుమాంసం మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను. అది అయిన తర్వాత రెండో మారు ఆ ప్రకారమే చేయుడని అతడు చెప్పగా వారు రెండో మారును అలాగు చేసిరి. మూడో మారును చేయుడనగా వారు మూడో మారును ఆ విధంగా చేసిరి. అప్పుడు ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లి పారెను. మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను. అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసెను.
ఇలాగ ప్రార్థన చేసిన
ఏలియా ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడంటే, యెహోవా అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనపరచుము.
అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీయుల ఇశ్రాయేలీయుల
యెహోవా నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఈలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి.
కేకలు వేసిరి.
కాబట్టి బయలు ప్రవక్తలు వారు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం మొదలుకొని సాయంకాలం వరకు కూడా వారు ఎన్ని ప్రార్థనలు చేసినా, వారిని వారు గాయపరుచుకున్నా కూడా, ఎన్ని గంతులు వేసినా, ఎన్ని అరుపులు వేసినా కూడా వారు దేవుని నుంచి వారికి జవాబు రాలేదు. కానీ సాయంకాల సమయమున మరి ఏలియా బలిపీఠమును కట్టి మరి ఆయన దేవునికి చిన్న ప్రార్థన, ఒక్క నిమిషం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశము నుండి అగ్నిని పంపించి మరి ఆయన దహన బలి, ఆ పశువును, ఆ కట్టెలు, ఆ దహన బలిపీఠాన్ని అంతటిని కూడా ఆయన కాల్చివేసినట్లుగా, తన్ను తాను దేవునిగా ఆయన నిరూపించ చేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే కదా, గంట సేపు ప్రార్థన చేస్తే అది బలమైన ప్రార్థన కదా, రెండు మూడు రోజులు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తే అది ఇంకా బలమైన ప్రార్థన, అరుపులు కేకలు గెంతులు వేస్తే అది బలమైన ప్రార్థన అని చెప్పేసి మనము అనుకుంటా ఉంటాం. కానీ ఏలియా ఎంతసేపు చేశాడు ప్రార్థన? రెండు వచనాలు ఉన్న ప్రార్థన ఒక నిమిషంలో, అసలు అర నిమిషంలో కూడా ప్రార్థన చేయొచ్చు, ముప్పై సెకండ్లు ఆ ప్రార్థన చేయొచ్చు. కానీ పొద్దు నుంచి ఉదయం నుంచి సాయంకాలం వరకు చేసిన ప్రార్థనకు జవాబు రాలేదు. కానీ ఒక అర నిమిషం చేసినటువంటి ఆ చిన్న ప్రార్థనకు దేవుడు జవాబును పంపించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు ఏలియా ప్రార్థన అంగీకరించడానికి గల కారణం ఏంటి అంటే ఆయన నీతిమంతుడై ఉన్నాడు, ఆయన దాసుడై ఉన్నాడు. కాబట్టి మరి నీతిమంతుని యొక్క ప్రార్థన అది బలమైనది, అలాగే మనపూర్వకమైనది, దేవునికి అంగీకార యోగ్యమైనటువంటి ప్రార్థన. కాబట్టి మన జీవితాలలో మనం దేవునికి విధేయత చూపించకుండా, దేవుని చిత్తాన్ని మనము జరిగించకుండా, దేవునితో మనకు సరి అయిన సంబంధము లేకుండా మనము దేవునికి వ్యతిరేకులుగా మనము బ్రతుకుతూ ఉండి మనం ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని కన్నీళ్లు కార్చినా, ఒకవేళ ఎన్ని రోజులు మనం ఉపవాసం ఉన్నా కూడా మన ప్రార్థనకు జవాబు అనేటువంటిది రాదు అన్న విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి మన ప్రార్థనకు జవాబు రావాలంటే దేవునికి మనం విధేయులుగా జీవించాలి. అలాగే దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉండాలి. అలాగే దేవునితో సరి అయినటువంటి ఆ సంబంధాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మన ప్రార్థనలకు ఆయన జవాబును దయచేసేటువంటి దేవుడుగా ఆయన మనకు ఉంటాడు. అలాగే మన ఆరాధన దేవుడు అంగీకరించాలన్నా, మనం అర్పించేటువంటి కానుకలు కూడా అవి దేవుని చేత అంగీకరించబడాలన్నా కూడా మొట్టమొదట మరి మన యొక్క జీవితం సరి అయినదిగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు వాటిని అంగీకరిస్తాడు. కయీను హేబేలు విషయంలో మనం చూస్తాం. దేవుడు హేబేలును అతని అర్పణను అంగీకరించాడట, కయీనును అతని అర్పణను దేవుడు అంగీకరించలేదు. కాబట్టి మన అర్పణ అంగీకరించబడాలంటే, మన ఆరాధన అంగీకరించబడాలంటే, మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడాలంటే మొట్టమొదట దేవుని చేత మనము అంగీకరించబడాలి. ఒకవేళ మనం అంగీకరించబడకపో అంగీకరించబడేటువంటి జీవితాన్ని మనం జీవించకుండా మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత ఆరాధన చేసినా, ఎన్ని అర్పణలు దేవునికి అర్పించినా అవేవి కూడా దేవుని చేత అవి అంగీకరించబడవు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి ఏలియా ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన ప్రార్థన బలమైనటువంటి ప్రార్థన, అలాగే ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రకటన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షాన్ని దేవుడు కురిపించలేదు. మరలా ఆయన ప్రార్థన చేసినప్పుడు, ఏలియా మరలా ప్రార్థించినప్పుడు దేవుడు వర్షాన్ని భూమి మీదకి పంపించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి కీర్తనల గ్రంథం అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఏమని ఉంటుందంటే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల దేవుడు నా మనవిని వినకపోవును అంటాడు. కాబట్టి మన హృదయాల్లో పాపం పెట్టుకొని మన హృదయాలలో అవిధేయులుగా మనం బ్రతుకుతూ దేవుని చిత్తానుసారముగా కాకుండా మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ ఒకవేళ మనము ప్రార్థిస్తే దేవుడు ఆ ప్రార్థన ఆయన ఆలకించడు. దేవునితో సరి అయిన సంబంధం లేకుండా దేవునికి అవిధేయులుగా జీవిస్తూ మన సొంత ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ ఒకవేళ ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని కన్నీళ్లు కార్చినా, ఎన్ని గంటలుగా నువ్వు ప్రభు సన్నిధిలో చేరి మొరపెట్టినా ఆ ప్రార్థన, ఆ కన్నీళ్ళు, ఆ ఉపవాసం అది దేవుని చేత అంగీకరించబడేది కాదు. అందుకే భక్తుడు అంటాడు కదా, నా హృదయంలో నేను పాపము లక్ష్యం చేసిన యెడల దేవుడు నా మనవిని వినకపోవును. అంటే దేవుడు మన మనవి వినాలంటే ముందుగాల మనలో ఉన్నటువంటి పాపాలను, మన హృదయంలో ఉన్నటువంటి అవిధేయతను మనం తీసివేసుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థన లక్ష్యము చేస్తాడన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అలాగే సామెతల గ్రంథంలో మనం చదువుకున్నప్పుడు సామెతలు ఇరవై ఎనిమిది పదమూడవ వచనంలో కూడా అక్కడ మరొక మాట ఉంది కదా. సామెత ఇరవై ఎనిమిది పదమూడవ వచనము, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరమును పొందుకుంటాడు అనేటువంటి మాట. కాబట్టి మన పాపాలను, మన దోషాలను, మన అవిధేయతలను, దేవునికి విరోధమైన ఆలోచనలు, పనులు, కార్యాలను అవి మనలోనే దాచిపెట్టుకొని ఒకవేళ వాటిని మనం ఒప్పుకున్నా విడిచిపెట్టకుండా అలానే మనలో దాచిపెట్టుకుంటే దేవుని కనికరానికి మనము దూరమైపోతాం. దేవుడు మన ప్రార్థన ఆయన అంగీకరించడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే దేవునికి మనకు సరి అయిన సంబంధము ఉండాలి. ఆయనకు విధేయులుగా ఆయన చిత్తానుసారంగా మనం బ్రతికినప్పుడు దేవుడు మన ప్రార్థనను ఆయన అంగీకరిస్తాడు. మన ప్రార్థన ద్వారా దేవుడు తన గొప్ప కార్యాలు ఈ లోకంలో జరిగిస్తాడు. ఏలియా మనలాంటి స్వభావం గల మనుషుడే. ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు వర్షింపకుండానట్లు చేశాడు. ఆయన మరలా ప్రార్థించినప్పుడు దేవుడు వర్షాన్ని పంపించాడు. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మన ప్రార్థన ద్వారా కూడా తన గొప్ప కార్యాలు ఈ లోకంలో జరిగించాలంటే దేవుని దృష్టిలో నీతిమంతులముగా, పరిశుద్ధులముగా, యథార్థవంతులముగా, ఆయనకు విధేయులముగా, ఆయన వాక్యానుసారముగా, ఆయన చిత్తానుసారంగా ఈ లోకంలో మనం బ్రతికినప్పుడు దేవుడు మన ప్రార్థన ద్వారా కూడా ఆయన తన గొప్ప కార్యం లోకంలో జరిగిస్తాడు. కాబట్టి మన ప్రార్థన ప్రభు సన్నిధికి చేరాలంటే మనలో ఉన్న అవిధేయతను, మనలో ఉన్న పాపాన్ని మనము కడిగి వేసుకోవాలి. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడే ఆయన కనికరం మన మీదికి, ఆయన దీవెన ఆశీర్వాదాలు మన జీవితంలోనికి అవి వస్తాయి. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. అందరం లేచి నిలబడదాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు.